Prashanth Neel సినిమాలు చూసిన ప్రేక్షకులందరికీ ఆయన హీరోల గురించి ఒక క్లారిటీ ఉంటుంది. కేజీఎఫ్లో రాకింగ్ స్టార్ యష్ కావచ్చు, సలార్లో ప్రభాస్ స్టైల్ కావచ్చు, ఇద్దరికి గ్యాంగ్స్టర్ క్యారెక్టర్లో చూపించారు దర్శకుడు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ సినిమాకు వచ్చేసరికి తన రూటు మార్చారట. గత సినిమాలతో పోలిస్తే హీరో క్యారెక్టర్ డిఫరెంట్గా డిజైన్ చేశారట. భారతదేశంలో పంతొమ్మిది వందల అరవై నేపథ్యంలో డ్రాగన్ సినిమా ఉంటుందని, మరి ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ నేపథ్యంలో కీలక సన్నివేశాలు ఉంటాయని తెలిసింది. ఇందులో కథానాయకుడు స్వాతంత్ర సమరయోధుడి కింద కనిపించనున్నారని సమాచారం. ఫ్రీడమ్ ఫైటరే కానీ ఫుల్ ఫైర్. కేజీఎఫ్, సలార్ సినిమాలలో కథానాయకులను, ప్రభుత్వ వ్యవస్థలను, మరీ ముఖ్యంగా పోలీసులను ముప్పు తిప్పలు పెట్టిన డాన్స్ కింద కనిపించారు. కేజీఎఫ్ చూస్తే పోలీస్ స్టేషన్ దగ్గరకు హెలికాప్టర్ వేసుకుని వెళ్తారు యష్. మరో పోలీస్ స్టేషన్ మీద తుపాకీ తూటాల వర్షం కురిపిస్తారు. సలార్లో ప్రభాస్ సీల్ చూస్తే వణికిపోతారు బడా బడా డాన్స్ అందరూ. పోలీస్ సైతం ఆ సీల్ చూస్తే ఏమీ చేయరు. వ్యవస్థ ఎదురు తిరగడంలో ఒక హీరోయిజం ఉంటుంది. మరి ఫ్రీడమ్ ఫైటర్ అంటే అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆలోచించాల్సిన అవసరం లేదు. NTR Prashanth Neel సినిమాకు డ్రాగన్ టైటిల్ ఖరారు చేశారు. ఆ సంగతి ఇంకా ఆఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, కానీ టైటిల్ అదేనని అందరికీ తెలుసు. ఈ సినిమా కథ ఏమిటి అనేది ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం స్వాతంత్రం రావడానికి ముందు కాలంలో ఈ చిత్రకథ సాగుతుందట. స్వాతంత్రం కోసం బ్రిటిషర్లకు ఎదురు తిరిగిన స్వాతంత్ర సమరయోధులు ఎందరో ఉన్నారు. వీరోచితంగా పోరాడిన యోధులు ఉన్నారు. ఆయా కథల్లో హీరోయిజం ఉంటుంది. ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా హీరోయిజం డిజైన్ చేశారట. ఎన్టీఆర్ నీల్ సినిమా డ్రాగన్ను వచ్చే ఏడాది జూన్ ఇరవై ఐదున థియేటర్లోకి విడుదల చేయనున్నట్లు గతంలో ప్రకటించారు. ఈ సినిమాను నందమూరి తారక రామారావు ఆర్ట్ సమర్పణలో మైత్రి మూవీ మేకర్స్ పతాకం మీద నవీన్ ఎర్నేని, రవిశంకర్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. Bollywood production house T Series కూడా వీళ్లతో చేతులు కలిపింది. ఇందులో రుక్మిణి వసంత్ హీరోయిన్. ఆవిడ సినిమాలో జాయిన్ అయినట్లు ఇంకా అనౌన్స్ చేయలేదు. ఈ సినిమా షూటింగ్లో ఎన్టీఆర్ జాయిన్ అయ్యారు. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ఆయన మీద సాంగ్ షూటింగ్ చేస్తున్నట్లు తెలిసింది.